తమిళనాడులోని ఒక అద్భుతమైన పర్వతం ఉంది. ఆ పర్వతం మీద ప్రతి సంవత్సరం ఆకాశాన్ని తాకే మహాశివజ్యోతి వెలుగుతుంది. ఇది అదే దివ్యస్తంభానికి ప్రతీకమని చెబుతారు. ఈ దివ్యస్తంభానికి ఆది అంతం బ్రహ్మ విష్ణువు కూడా కనుగొనలేకపోయారు. ఒకరోజు బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. మాటల మధ్యలో ఇద్దరికి మధ్య గొడవ జరిగింది. నీకంటే నేనే గొప్పవాడిని అని ఇద్దరికి మధ్య తర్కం మొదలైంది. వారిద్దరి మధ్య ఉన్న అహంకారాన్ని దూరం చేయడానికని మహాశివుడు అనంతమైన అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. వారిద్దరికి మధ్య శివుడు ఒక సవాలు పెట్టాడు. ఈ శివలింగానికి ఆది అంతం ఎవరు మొదటిగా చెబుతారో వాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు అని సవాలు పెట్టాడు శివుడు. భగవంతుడైన విష్ణువు వరాహ అవతారం ధరించి పాతాళలోకం వైపు వెళ్ళాడు. భగవంతుడైన బ్రహ్మ హంసరూపం ధరించి ఆకాశం వైపు ఎగిరాడు. కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచాయి. కోట్లాది సంవత్సరాలు వెతికినా వారిద్దరికీ ఆ అగ్నిస్తంభం ఆది అంతం కనిపించలేదు. వారిద్దరూ కొన్ని సంవత్సరాల తర్వాత మహావిష్ణువు వద్దకు వస్తారు. విష్ణుమూర్తి తిరిగి వచ్చి నిజాయితీగా తన పరాజయాన్ని అంగీకరించాడు. కానీ బ్రహ్మదేవుడు శిఖరం చూడకపోయినా నేనే చూశాను అని అబద్ధం చెబుతాడు. బ్రహ్మ అబద్ధం చెప్పడంతో శివుడికి విపరీతమైన కోపం వచ్చేసింది. శివుడు తన జటాజూటం నుంచి మహాకాలభైరవుడిని సృష్టించి బ్రహ్మదేవుణ్ణి శిక్షించమని ఆదేశిస్తాడు. అప్పుడు మహాకాలభైరవుడు తన పదునైన కత్తితో అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుడి ఆ ఐదవ తలని నరికివేస్తాడు. ఆ శిక్షతో బ్రహ్మ యొక్క అహంకారం పూర్తిగా తగ్గిపోయింది. అందువలనే కాలభైరవుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుందని చెబుతారు. ఆ పాప విముక్తి ఆయనకు కాశీలో లభించింది. తరువాత దేవతలందరూ ప్రార్థనలు చేయడం వలన ఆ అగ్నిజ్యోతి శాంతించింది. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నమలై అనే ప్రదేశంలో అరుణాచల పర్వతం రూపంలో స్థిరపడింది. ఈ పర్వతం స్వయంగా భగవంతుడు శివుడి యొక్క అగ్ని స్వరూపంగా పరిగణించబడుతుంది. ఈ పర్వతం అడుగు భాగంలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయం అగ్నితత్వాన్ని ప్రాతినిధ్యం చేస్తుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసం పర్వదినాన ఈ శిఖరం మీద మహాదీపం వెలిగించబడుతుంది. అది భగవంతుడు శివుని అనంత జ్యోతి రూపాన్ని గుర్తు చేస్తుంది. మీరు శివభక్తులైతే గనక ప్లీజ్ లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.